హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సింగనగర్లో భోజనం చేయడం జరిగింది. అక్కడ veg and non veg military హోటల్కి వెళ్ళాము.
average యావరేజ్ ఉంది. పర్లేక
అయితే అక్కడ బంగాళదుంప కర్రీ ఒకటి, బంగాళదుంప
వంకాయ.
కర్రీ, వంకాయ కర్రీ కలిపి, ఇంకోటి వచ్చేసి చట్నీ, క్యాబేజీ ఫ్రై, అలాగే పప్పు, వైట్ రైస్ మట్టికి మంచి క్వాలిటీతో పెట్టారు. అయితే ముందుగా చట్నీతో టేస్ట్ చేసి చూద్దాం. పప్పు చట్నీ రెండు కలిపి తిన్నాం ఫ్రెండ్స్, చాలా బాగుంది. అలాగే మళ్ళీ వచ్చేసి చట్నీ పప్పు కర్రీలో ఒకటి క్యాబేజీ ముక్క తింటే కరకరలాడుతూ చాలా బాగుంది ఫ్రెండ్స్. అయితే ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నాకైతే పప్పు కర్రీలు బంగాళదుంప కర్రీ ఒకటే బాగుంది. అసలు తర్వాత ఇవన్నీ యావరేజ్గా ఉన్నాయి. తర్వాత వచ్చేసి మన ఛానల్లో ఫుడ్ బ్లాగ్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.
సబ్స్క్రైబ్ Bell icon.
Bell icon కొట్టి మన పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. అదే మన ఛానల్ని గ్రోత్ పెరగడానికి మీరు చాలా కృషి చేయాలని చెప్పి కృషి చేస్తాను. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఆదరించండి. అలాగే మంచి మంచి వీడియోలు చేస్తానికి ఏ ఏరియాలో ఈ వీడియో కావాలో చెప్తే కామెంట్ రూపంలో చెప్తే అక్కడికి వీడియో చేసి కామెంట్ చేస్తాను. ట్రై చేయడానికి ట్రై చేస్తుంటాను. అలాగే మన ఛానల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఫుడ్ బ్లాగ్స్ అలాగే ట్రావెల్ ఈవెంట్స్ మనకి అందుబాటులో ఉన్నవి అని మంచి ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు రావడం జరుగుతుంది. అలాగే ఈ హోటల్లో భోజనం యావరేజ్గా ఉంది. అయితే మీల్స్ రైస్ క్వాలిటీ చాలా బాగుంది. ఫుడ్ టేస్ట్ విషయానికి వచ్చేసేవాటికి పప్పు కర్రీ, బంగాళదుంప కర్రీ బాగుంది. అయితే రెండు ఫైవ్ రైస్, ఫైవ్ రకాలు, ఐదు రకాల కర్రీసు, అలాగే సాంబారు, పెరుగు కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. పర్లేదు, 90 రూపీస్లో భోజనం పర్లేదు. అలాగే సింగనగర్ ఈ హోటల్ పేరు వచ్చి SVR hotel meals, veg meals, అలాగే కర్రీస్ పాయింట్ ఫ్రెండ్స్. ఆపోజిట్ వచ్చేసి హోండా షోరూమ్, బైక్లో హోండా షోరూమ్. అలాగే అటుపక్క రైట్ సైడ్లో HP bunk, left సైడ్లో వచ్చేపాటికి భారత్ పెట్రోల్ బంక్ ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఆపోజిట్లో ఉంటుంది ఎస్విఎస్ మెస్. విజిట్ చేయండి. అలాగే విజిట్ చేసి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఎలా ఉందో భోజనం.